హాయ్ ఫ్రెండ్స్, సో ఇన్స్టాగ్రామ్లో తెగ వైరల్ అవుతున్న ఇలాంటి ఫొటోస్ అనేవి చాలా ఈజీగా మీరు కూడా ఎడిట్ చేసుకోవచ్చు. సో అది ఎలా ఈ వీడియో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ ఫోన్లో ఏ బ్రౌజర్ ఉంటే కనుక ఆ బ్రౌజర్ ఓపెన్ చేయండి, ఇలా గూగుల్ అనేది. సో ఓపెన్ చేసినాక ఇక్కడ సెర్చ్లో మీరు గూగుల్ జెమిని అని సెర్చ్ చేయండి. సో మనం ఎలాంటి యాప్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇక్కడ మీరు సెర్చ్లో గూగుల్ జెమిని అని సెర్చ్ చేయండి. సో సెర్చ్ చేయగా మనకి ఇలా ఫస్ట్ ఒక వెబ్సైట్ అయితే వచ్చింది కదా, googlegemini.com అనేసి. సో ఆ గూగుల్ జెమిని మీద ట్యాప్ చేయగానే చూడండి, మనకి ఇలా ఆ యొక్క గూగుల్ జెమిని సైట్ అయితే కనుక ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాతకి సో కింద బాటంలో ఆస్క్ జెమిని అనేసి ఉంది కదా, దాని కింద ప్లస్ బటన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ అప్లోడ్ ఫైల్స్ అనేసి ఉంది చూడండి. సో దాన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ ఫొటోస్ అండ్ అనేసి ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకొని మీ ఫోన్లో ఉన్న ఫోటోని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కదా అప్లోడ్ అవుతుంది చూడండి. సో ఈ విధంగా అప్లోడ్ అయినాక కింద ఆస్క్ జెమిని అన్న కాడ నేను మీకు ఒక ప్రాంప్ట్ అనేది నా టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తాను, అదేవిధంగా ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. నేను ఇచ్చిన ఆ ప్రాంప్ట్ మీరు కాపీ చేసుకోండి. సో కాపీ చేసుకొని పేస్ట్ చేసుకోండి. నేను ఆ ప్రాంప్ట్ నా టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఇస్తాను, అక్కడి నుంచి మీరు కాపీ చేసుకోవచ్చు. సో కాపీ చేసుకున్న ఆ ప్రాంప్ట్ని ఇక్కడ పేస్ట్ చేసి సెండ్ చేయండి. సో సెండ్ చేయగానే మనకు ఆ ఫోటో అనేది ఇలా సెండ్ అయిపోతుంది చూడండి. సో ఈ విధంగా సెండ్ అవ్వగానే మనకు ఆటోమేటిక్గా చూడండి, జస్ట్ ఏ సెకండ్ అనేసి కింద చూడండి లోడ్ అవుతుంది కదా. ఇలా మనకు లోడ్ అయిపోయిన తర్వాతకి మనకు డైరెక్ట్గా జనరేట్ ఇమేజ్ అనేసి వస్తూ ఉంటుంది చూడండి. ఇలా లోడ్ అవ్వాలి ఫస్ట్ ఇమేజ్ చూడండి, లోడ్ అయిపోయింది, జనరేట్ ఇమేజ్ అనేసి వస్తుంది కదా. జస్ట్ మనకు 1 మినిట్లోనే మనకు ఆటోమేటిక్గా మన ఫోటోని డైరెక్ట్గా ఎడిట్ చేసి ఇచ్చేస్తుంది చూడండి. మనకి ఎడిటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది చూడండి. సో కంప్లీట్ అయిపోయింది. ఇలా కిందికి స్క్రోల్ చేసుకుని చూడండి, మనకు చూడండి ఎంత ఈజీగా చూడండి మన ఫోటో మొత్తం కూడా ఆటోమేటిక్గా అదే ఎడిట్ చేసేసి ఇచ్చేసింది చూడండి ఇక్కడ. సో మీరు దాన్ని ఒకవేళ డౌన్లోడ్ చేయాలనుకుంటే ఆ ఫోటో మీద క్లిక్ చేసుకొని డౌన్లోడ్ ఇమేజ్ మీద ట్యాప్ చేసుకుంటే మనకు ఆ ఇమేజ్ అనేది ఇలా డౌన్లోడ్ కూడా అవుతుంది. జస్ట్ ఒక క్లిక్ తోటి మనం ఇమేజ్ కూడా క్రియేట్ చేసాం కదా, చాలా ఈజీగా అయితే ఉంది కదా ప్రాసెస్ అయితే కనుక. సో మీకు వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి, అలాగే మరిన్ని వీడియోస్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. Thank you friends.